మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. 15 ఏళ్ల కష్టం ఈసారైనా ఫలిస్తుందా?
నాకు ఈ టికెట్ రావడానికి సహకరించిన కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సీటు దక్కించుకున్న విజయం అందుకోని ఆ నేత ఈసారైనా విజయం సాధించగలరా?
భారీ మెజారిటీతో గెలిపిస్తారని, నాకు సేవ చేసే అవకాశం ఇస్తారని ఆశిస్తున్నాను. నిజంగా
ఎన్నికల సమయానికి ఆశావాహుల ఆశలపై నీళ్లు చల్లి అభ్యర్థిగా ఆయన పేరే వస్తుండగా పార్టీలు ఆయనకే సీటు కేటాయించడం వెనక అసలు కారణం ఏమిటి?
స్వార్థపరుడు కాదు గణేష్ అనే వ్యక్తి, ప్రజాసేవకుడు, ప్రజలకు సేవ చేస్తుండు.
పార్టీలు మారినా, ఎన్నికల్లో ఓడినా ఆయనకున్న క్రేజ్ను మాత్రం తగ్గడం లేదు. ప్రతి ఎన్నికల్లో చివరి నిమిషంలో సీటు దక్కించుకుంటున్న శ్రీ గణేష్ ఈసారి గెలుపు గుర్రం ఎక్కగలరా? శ్రీ గణేష్ అంతటి ధీమా వెనుక ఉన్న అసలు కారణం ఏమిటి? గెలిచి పార్టీ మారడం కన్నా ముందే పార్టీ మారడం ఆయనకు సమంజసంగా అనిపించిందా? మిగతా పార్టీలో గెలిచినా అభివృద్ధి అందించలేనన్న ఆయన నిర్ణయం సరైందేనా? తుక్కుగూడ తెలంగాణ జనజాతర సభకు అంతటి బలగం సిద్ధం చేసి ఆయనేంటో నిరూపించుకున్నారా? నేను మోసం చేయలేదు, వాచ్ ఫోకస్.
4 సార్లు సర్వే చేస్తే మన కంటోన్మెంట్లు అక్క చెల్లెలు, అన్నాతమ్ములు, పెద్దలందరూ గణేష్ అయితే బాగుంటుంది, మేము గణేష్ వైపే ఉన్నామని సర్వేరాలు తెలిపిన తర్వాతనే ఈ అవకాశం ఇచ్చారు. నాకు
20 రోజుల ఎదురు చూపులకు ఫలితం వచ్చింది. పార్టీ కండువా కప్పుకున్న అనంతరం ఎన్నో అపోహలు వచ్చిన సీటు చేజారబోతుంది అంటూ భయపెట్టినా, మాల కాదు మాదిగా అంటూ ప్రచారం సాగినా, అవేవి కాదు గద్దర్ సానుభూతి అంటూ మరలా ముచ్చట వినిపించినా, చివరికి ఇచ్చిన మాట ప్రకారం శ్రీ గణేష్ కు సీటు కేటాయించి తన మాటను కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు నిలబెట్టుకున్నారు. తనకి ఇచ్చిన మాట మీద నిలబడతారంటూ శ్రీ గణేష్ బలంగా నమ్మగా ఆ మాటపైనే శ్రీ గణేష్ కు సీటు కేటాయింపుపై ఈనాడు అధికారికంగా ప్రకటనను కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు విడుదల చేశారు. 20 రోజులుగా ఏ నిమిషంలో ఏం జరగబోతుందో అంటూ టెన్షన్ పడ్డప్పటికీ చెమటలు పట్టించిన సీటు చాటు గోల కాస్త ఇప్పుడు రిలీఫ్ ను అందించింది. సీటు ప్రకటన రావడంతో శ్రీ గణేష్ టీంలో ఆనందం వెల్లివిరియగా ఇక డబుల్ ఉత్సాహంతో పరుగులు తీసే ప్రణాళికలను సిద్ధం చేస్తున్నారు. ఆశావాహులను కలుపుకొని వారిని బుజ్జగించి వారితో కలిసి తన ప్రయాణం సాగుతుందంటూ శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేయగా, వేరే పార్టీ నుంచి పోటీలో ఉన్నా గెలిచే అవకాశం ఉందని, కానీ గెలిచినంత మాత్రాన పనులు చేయకపోతే గెలిచి ఎందుకని, అందుకే పార్టీ మారానంటూ స్పష్టం చేశారు. దానికి తోడు గెలవక ముందే తాను పార్టీ మారానని గుర్తుంచుకోవాలని, తాను గెలిచిన తర్వాత కంటోన్మెంట్ అభివృద్ధి లక్ష్యంగా తన పనితనం ఉంటుందంటూ స్పష్టం చేశారు.
అందరినీ కలుపుకోబోతాము. అందరికీ తెలుసు కాంగ్రెస్ పార్టీ అంటే పేదల పార్టీ, ప్రతి ఒక్కరిని గుర్తించే పార్టీ, ప్రతి ఒక్కరిని కలుపుకునే పార్టీ. కావున అందరూ కలిసిపోతారు. ముఖ్యంగా వేరే పార్టీల నుంచి ఎమ్మెల్యే అయినా కూడా నేను ఎమ్మెల్యే అయిన సంతోషం నా వ్యక్తికి ఉండొచ్చు, కానీ నేను డెవలప్మెంట్ చేయాలని రోజు కుమిలిపోవాల్సి వస్తుంది, రోజు బాధపడవలసి వస్తుంది.
సీటు దక్కిన ఆనందం ఓవైపు, తుక్కుగూడ సభ సమయంలో ఈ ప్రకటన రావడంతో తన బలాన్ని నిరూపించుకునే పనిలో పడ్డారు శ్రీ గణేష్. రెండింట ఆనందం వెల్లివిరియగా తనకు గిఫ్ట్గా సీట్ అందించిన పార్టీకి అదే రీతిలో జనజాతరణ విజయవంతంకు భారీ జన సమీకరణకు శ్రీకారం చుట్టారు. కంటోన్మెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా 50కి పైగా బస్సులు ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి బస్సును తన టీం సభ్యులతో నిండుగా మార్చి తుక్కుగూడకు బయలుదేరారు. వేలాది మందితో గతంలో లేని విధంగా ఈసారి సభకు భారీ జన సమీకరణకు శ్రీ గణేష్ శ్రీకారం చుట్టగా ఇదే తన బలం బలగం అన్నట్టుగా నేటి పరిస్థితిని మార్చి ఇంపీరియల్ గార్డెన్ నుంచి జెండా ఊపి బస్సు యాత్రను తుక్కుగూడకు ప్రారంభించారు. తనపై నమ్మకంతో పార్టీ ఇచ్చిన బాధ్యతతో పాటు గెలిచి వారికి గిఫ్ట్ గా ఈ స్థానాన్ని అందిస్తానని, తనపై నమ్మకంతో ఓటు వేసి గెలిపించేందుకు సిద్ధంగా ఉన్న కంటోన్మెంట్ ప్రజానికానికి ఇక మీ శ్రీ గణేష్ వస్తున్నారంటూ తెలియజేశారు.
కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్, వేరే పార్టీలో పోవడం. రెండో విషయానికి వస్తే మీరు ఎక్కడ చూస్తున్నారు, చాలా మట్టుకు అయితే గెలిచిన వాళ్ళు పోతురు, గెలిచిన వాళ్ళు పోతే ఏం చేస్తలేరు కదా, నువ్వు గెలవక ముందే పార్టీ మారుతున్నావు, గెలిచినాక వాళ్ళు ఆశీర్వదించినాక నువ్వు పోతే తప్పవుతుంది. ఇప్పుడు ఎలాంటి ఎలక్షన్లో నువ్వు గెలవకుండా పోతున్నావు కాబట్టి ప్రజలందరూ గుర్తిస్తారు, గమనిస్తారు. గణేష్ అనే వ్యక్తి స్వార్థపరుడు కాదు, గణేష్ అనే వ్యక్తి ప్రజాసేవకుడు, ప్రజలు.
ఇన్నాళ్లుగా వేచి ఉన్న నిరీక్షణకు నేటి ముగింపు పలకగా శ్రీ గణేష్ కు టికెట్ కేటాయింపు జరగడంతో ఆయన టీంలో కొత్త ఆశలు వికసించగా ఇన్నాళ్లు ఓ లెక్క, ఇకపై మరో లెక్క అంటూ శ్రీ గణేష్ ఎన్నికల యుద్ధానికి శ్రీ గణేష్ సర్వం సిద్ధం చేస్తుండగా ఇంతకు ముందున్న బ్రాండ్ తో పాటు ఇప్పుడు కొత్తగా ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో జతకట్టి ఇక విజయం నాదే అన్న ధీమాతో శ్రీ గణేష్ ముందుకు సాగుతుండగా 15 ఏళ్ల కల ఈసారి తప్పక నిజమవుతుంది అన్న ధీమాతో ఆయన ఉండడం విశేషం. ప్రాణాలైతే వదులుతాం కానీ పార్టీని వదిలే ప్రసక్తి లేదని లష్కర్ మాజీ మంత్రులు స్పష్టం చేస్తున్నారు.
మా ప్రాణాలైనా వదులుతాం కానీ ఆనవాయితీగా మాత్రం పోయే ప్రసంగం లేదు.
సికింద్రాబాద్ parlament సీటును కైవసం చేసుకుని చరిత్ర సృష్టిస్తామని పార్టీ శ్రేణుల్లో పద్మారావు జోష్ నింపారు.
రేపు సికింద్రాబాద్ parlament గెలిచారంటే ఎవరిపై అభ్యర్థి అన్న రేంజ్లో మెసేజ్ పోతుంది మాకు.
ప్రభుత్వాలు మారినప్పుడు పార్టీలు మారుతున్నట్లు ప్రచారం వస్తాయని, వాటికి సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదని మరో మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తేల్చి చెప్పారు.
ఎందుకంటే ఈ సోషల్ మీడియా చూస్తూ, పేపర్లు చూస్తారు, టీవీలు చూస్తారు, ఎవరో ఏదో చేసిన దానికి నేను సమాధానం చెప్పను.
బీజేపీ కాంగ్రెస్ పార్టీలపై తమదైన శైలిలో వారు విరుచుకుపడుతున్నారు. సనత్ నగర్ నియోజకవర్గ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశ విశేషాలను ఓసారి చూద్దాం. సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ముఖ్య నాయకుల సమావేశం తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో మారేడుపల్లిలోని ఆయన నివాసం వద్ద నిర్వహించారు. సనత్ నగర్ నియోజకవర్గ కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో సమావేశంలో పాల్గొన్నారు. సికింద్రాబాద్ parlament బీఆర్ఎస్ అభ్యర్థి తీగుళ్ల పద్మారావు గౌడ్కు మద్దతుగా పార్టీ శ్రేణులు పరిచయం చేస్తూ parlament ఎన్నికల్లో కష్టపడి పనిచేసి పద్మారావును గెలిపించడమే లక్ష్యంగా సమావేశాన్ని ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నెలకొల్పారు.
ఏదైనా కానీ పట్టుబట్టి సాధించేటువంటి కాన్స్టిట్యున్సీ సనత్ నగర్. కాబట్టి నేను మీ అందరికీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం అందరం సైనికుల్లాగా పనిచేసి మరి పద్మారావు గారి గెలుపు కోసం మనం అందరం నిరంతరంగా కృషి చేద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
సమావేశానికి హాజరైన పద్మారావు తనదైన శైలిలో ఆకట్టుకునేలా ప్రసంగించారు. సికింద్రాబాద్ parlament పరిధిలో బీఆర్ఎస్ బలంగా ఉందని, గత అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందిన ఎమ్మెల్యేలు ఉన్నారని, parlament ఎన్నికల్లో సికింద్రాబాద్ సీటు బీఆర్ఎస్ గెలుస్తుందని పద్మారావు ధీమా వ్యక్తం చేశారు. పార్టీకి నాయకులు, కార్యకర్తలు ఎంతో ముఖ్యమని, వారి కష్టంతోనే తాము ఇంతటి స్థాయిలో ఉండగలుగుతున్నామని, ప్రతి నాయకునికి మంచి రోజులు వస్తాయని పద్మారావు పార్టీ శ్రేణుల్లో జోష్ నింపారు. బీఆర్ఎస్ పార్టీని వీడుతున్న వారి గురించి మాట్లాడి వారిని పెద్దవాళ్లను చేయడం ఇష్టం లేదన్నారు. సికింద్రాబాద్ లో బీజేపీ ఎంపీ ఇంతవరకు చేసిన అభివృద్ధి ఏమిటో కూడా తెలియదని, షెడ్డులు బోరింగ్లు మినహా కిషన్ రెడ్డి చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. parlament ఎన్నికల్లో సికింద్రాబాద్ సీటును కైవసం చేసుకుని కేంద్రంలో చర్చగా నిలవాలని పద్మారావు పార్టీ శ్రేణులకు కోరారు.
మనకి ఇక్కడ సికింద్రాబాద్ కాదు, మన రాష్ట్రానికి కాదు, కేంద్రంలో కూడా. అదే రేపు రేపు సికింద్రాబాద్ parlament గెలిచారంటే ఎవరికై అభ్యర్థి అన్న రేంజ్ లో మెసేజ్ పోతుంది మనకు. ఇది ఒక పద్ధతిలోనే రాదు. సికింద్రాబాద్ అంటే అందరికీ వస్తుంది, ఇక్కడ ఉన్న ప్రతి పౌరుడికి వస్తుంది. ఇది ఒక చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టమైంది.
పార్టీ మార్పుపై ఎవరో ఏదో చేసిన పనికి తాను జవాబు చెప్పనంటూ తలసాని సమాధానమిచ్చారు. తాను చిన్న పోరణ్ణి కాదని, ఎన్నోసార్లు ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన శాసనసభ్యునని, తనకు ప్రాణపదమైన సనత్ నగర్ నియోజకవర్గ పార్టీ నాయకులు, కార్యకర్తలతో చర్చించకుండా ఎటువంటి నిర్ణయం కూడా తాను తీసుకోనని తలసాని శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. పార్టీ మార్పుపై సామాజిక మాధ్యమాలు, మీడియాలో వచ్చిన కథనాలపై తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ విధంగా స్పందించారు.
ఎవరో ఏదో చేసిన దానికి నేను సమాధానం చెప్పను, ఎందుకంటే నేను చెప్పాలి. నేను చెప్పకుండా రోజు ఒక స్టోరీ నడుస్తుంది. అయినా నేనేమో చిన్న పోరన్నా, ఒకసారి పోటీ చేసినా, లేదు నేను కాదు, నేను ఉన్నా, నేను పోయినా అని చెప్పనీకి. ఏదున్నా నా ప్రాణ సమానులైనటువంటి మీరందరూ, మీతోని నేను ఏ రోజైనా మాట్లాడినా?
క్లైమాక్స్ లో మరోసారి పద్మారావు బీఆర్ఎస్ నేతల పార్టీ మార్పుపై వస్తున్న ప్రచారాలపై స్పందించారు. తాము పార్టీ మారే ప్రసక్తే లేదని, తన ప్రాణాలు ఉన్నంత వరకు బీఆర్ఎస్ లోనే కొనసాగుతానని పద్మారావు తెలిపారు.
మేము కూడా ఏం కవచం అడగద్దు, మా ప్రాణాలైనా వదులుతాం కానీ ఆనాయన మాత్రం ప్రసంగం లేదు. చివరి దాకా మేమైతే ఉంటాం మేము.
సికింద్రాబాద్ parlament సీటును కైవసం చేసుకోవడమే లక్ష్యంగా parlament పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ పద్మారావు గెలుపుకు కృషి చేయాలని కోరుతున్నారు. కార్పొరేటర్లు హేమలత, మహేశ్వరి, మాజీ కార్పొరేటర్ అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్, ఆకుల రూప, కిరణ్మయి, డివిజన్ అధ్యక్షులు కొలం బాలన్రెడ్డి, అత్తెల్లి శ్రీనివాస్ గౌడ్, హనుమంతరావు, వెంకటేష్, రాజు శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు. మొత్తానికి రాష్ట్రంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల పార్టీ మార్పుపై ఎన్నో వదంతులు వస్తుండగా లష్కర్ ఎమ్మెల్యేలు పార్టీ మార్పుపై స్పష్టత ఇచ్చారు. సికింద్రాబాద్ parlament సీటు కైవసం చేసుకోవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ముందుకు సాగుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికల టికెట్ కేటాయింపుపై మాదిగ బలం బగ్గుమంది. ప్రధాన పార్టీ ముందు తమ గోడును తెలియజెప్పేలా మరలా అదే తప్పిదం జరగడంపై ఇక తాడోపేడో తేల్చేస్తామంటూ సిద్ధమైంది. ఇక రెండు ప్రధాన పార్టీలు ప్రకటనకు సిద్ధమవుతున్న తరుణంలో వారి ప్రకటన రాగానే ఇక మాదిగల భవితవ్యం కోసం యుద్ధం చేయాల్సిన సమయం ఆసన్నమైందంటూ ఇక మీ ఓటుతో సిద్ధంగా ఉండండి ప్రకటించేసింది.
రేవంత్ రెడ్డి అలాగే మాల సోదరులు అందరూ కలిసి మాదిగలపై కక్షతోని ఈ యొక్క సాధించ జరుగుతుంది. ఈ యొక్క రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాము, మాదిగలతో పెట్టుకుంటే నామరూపాలు లేకుండా పోతావు.
కాంగ్రెస్ పార్టీ తీరుపై కంటోన్మెంట్ మాదిగ బలగం మండిపోతుంది. ఎంపీ సీట్లు ఎంపికలో అన్యాయం జరిగిందంటే చివరికి ఉప ఎన్నికల్లో సీట్లు కేటాయింపులోనూ అదే తీరుతో ప్రకటన చేయడంతో ఆగ్రహ జ్వాలలతో రగిలిపోతూ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద తమ నిరసన వ్యక్తం చేసింది. ఎంఆర్పీఎస్ నాయకత్వంలో అనుబంధ సంఘాలతో కలిసి అంబేద్కర్ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేయడంతో పాటు 45 ఏళ్లుగా జరుగుతున్న అన్యాయానికి చరమగీతం పాడాల్సింది పోయి మళ్లీ అదే రీతిలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరించిందంటూ మండిపోయారు. రాజకీయ వివక్షత చూపారంటూ కాంగ్రెస్ పార్టీ తీరుపై మండిపడడంతో పాటు ఐక్యతతో ఓటు రూపంలో వారికి బుద్ధి చెప్పాలని నిర్ణయించారు. అనంతరం కంటోన్మెంట్లో మాదిగ బలగం మీడియా సమావేశం నిర్వహించింది. మాదిగ బలం నాయకత్వంలో జరిగిన సమావేశంలో ఇటుక శ్రీకిషన్ మాదిగ, ఇటుక గోపి మాదిగ, అజిత్ కళ్యాణ్, దర్గ రవి, రాజేంద్రతో పాటు పలువురు సమావేశమై భవిష్యత్తు కార్యాచరణపై చర్చించారు. కాంగ్రెస్ పార్టీ ప్రకటన చేసిన తరుణంలో మిగతా రెండు ప్రధాన పార్టీలు కూడా ప్రకటనకు సిద్ధమవుతుండగా అక్కడ కూడా న్యాయం జరగకపోతే ఇక మాదిగలను ఐక్యం చేసి ఓటుతో తమ సమాధానమిచ్చేలా కార్యాచరణను సిద్ధం చేస్తామని, భవిష్యత్తు కార్యాచరణ రెండు పార్టీల టికెట్ కేటాయింపు అనంతరం ప్రకటిస్తామని, వారు కూడా మాదిగలకు సీటు కేటాయించకపోతే పార్టీల పనిపట్టే కార్యాచరణ ఉంటుందంటూ శ్రీ కిషన్ మాదిగతో పాటు పలువురు తెలిపారు.
ఉప ఎన్నికలు జరుగుతుంది, అక్కడ మాలలకు వేయడం జరిగింది. మీరు మాదిగలకు ఇంకా ద్రోహం చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్లో 75% ఉన్న మాదిగలకి మాలలకు ఇవ్వడం జరిగింది. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు మాదిగలతో పెట్టుకుంటున్నావు. నిన్ను చిత్తు చిత్తుగా ఈ యొక్క తెలంగాణలో జరుగుతున్న ఎంపీ ఎలక్షన్లో నేను చిత్తు చిత్తు ఓడగొడతాం.
45 ఏళ్లుగా మాల సామాజిక వర్గానికి ప్రాధాన్యత దక్కుతుండడం, ఈసారైనా మాదిగలకు అవకాశం కల్పించాలని మాదిగ బలగం చేసిన పోరాటం కాస్త కాంగ్రెస్ పార్టీ విషయంలో మాత్రం ఫలించకపోగా రెండు ప్రధాన పార్టీలు కూడా ఏ నిర్ణయం తీసుకోబోతున్నాయో ఇంకా తెలిసిరాని పక్షంలో అక్కడ కూడా ఇదే నిర్ణయిస్తే ఎంపీతో పాటు ఎమ్మెల్యే ఎన్నికల్లో తమ బలం ఏమిటో నిరూపించుకోవడానికి మాదిగ సేన సిద్ధంగా ఉండగా మరి మాదిగ బలగం ప్రయత్నం ఫలిస్తుందా లేదా అన్నది త్వరలోనే తేలిపోనుంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో అవకాశం కోసం ఎదురు చూశారు. అవకాశం రాలేదని నిరాశపడలేదు. అలాగని పార్టీ కార్యక్రమాలకు దూరం కాలేదు. నమ్ముకున్న పార్టీ తనకు న్యాయం చేస్తుందన్న నమ్మకం ఆమెది. కంటోన్మెంట్లో పలు సేవా కార్యక్రమాలతో ప్రజలకు చేరువవుతూ తక్కువ సమయంలోనే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోగలిగారు. మాజీ మంత్రి శంకర్రావు కుమార్తెగా కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితురాలైనప్పటికీ బీజేపీ నాయకురాలుగా అనేక సేవా కార్యక్రమాలతో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో మరోసారి ఆమె కంటోన్మెంట్ సీట్పై ధీమాగా ఉన్నారు. ఇంతకు ఎవరా మహిళా నాయకురాలు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? Watch the story.
ఈమె పేరు సుస్మిత శంకర్రావు. మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ నాయకుడు శంకర్రావు కుమార్తె. కంటోన్మెంట్ ప్రజలతో సుస్మితకు మంచి సంబంధాలున్నాయి. నాడు తండ్రి ఎమ్మెల్యేగా కొనసాగిన సమయంలో తండ్రితో కలిసి రాజకీయ ఓనమాలు నేర్చుకుని కంటోన్మెంట్ ప్రజలకు సుపరిచితురాలుగా మారారు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు బీజేపీలో చేరిన సుస్మిత ఎక్కడ రాజీ పడకుండా కంటోన్మెంట్ నియోజకవర్గంలో పలు కార్యక్రమాలతో దూసుకెళ్లారు. తక్కువ సమయంలోనే నియోజకవర్గంలో తన పేరును పటిష్టం చేసుకోగలిగారు. అసెంబ్లీ సీటును ఆశించినప్పటికీ చివరి క్షణాల్లో చేజారిపోయింది. కొద్దిగా బాధ కలిగించినప్పటికీ ఎప్పుడైనా అవకాశం రాకపోతుందా అన్న ఆశతో ఉన్నట్లు సుస్మిత తెలిపారు.
1 ఇయర్ నుంచి కంటోన్మెంట్లో వర్క్ చేసుకుంటున్నాను. కార్యకర్తలను, ప్రజల్ని కొన్ని హెల్త్ క్యాంప్స్ పెట్టాను. అవి చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. హెల్త్ క్యాంప్స్ కూడా, మెడికల్ క్యాంప్స్ పెట్టాను. దాంట్లో చాలామంది పబ్లిక్కి కూడా, ఎస్పెషల్లీ పిల్లలకి మెడిసిన్స్ కూడా ఫ్రీగా పంచామన్నమాట మెడికల్ క్యాంప్స్లో.
కంటోన్మెంట్ ఉప ఎన్నిక రావడంతో మరోసారి కంటోన్మెంట్ నుంచి బీజేపీ సీటును సుస్మిత ఆశిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చేజారిన సీటును ఈసారి ఎలాగైనా దక్కించుకోవాలన్న ఆలోచనతో పార్టీ అగ్రనాయకులను కలిసి ముమ్మర ప్రయత్నం చేస్తున్నారు. తాను చేసిన సేవా కార్యక్రమాలు తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చాయని, పార్టీ తనకు న్యాయం చేస్తుందని ఆశిస్తున్నట్లు సుస్మిత ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. బీజేపీ నుండి సీటు తనకు కేటాయిస్తే ఖచ్చితంగా గెలిచి తీరుతానన్న ధీమాను సుస్మిత వ్యక్తం చేస్తున్నారు.
లాస్ట్ టైం లాగా ప్రయత్నం ఎలా చేశానో ఈసారి కూడా అలాగే ప్రయత్నం చేస్తున్నాను. పార్టీ నా కృషిని, నేనైతే కష్టాన్ని పడ్డాను, నేను ఎలా కాన్స్టిట్యున్సీలో కూడా వర్క్ చేశాను, అన్నీ చూసి పార్టీ నాకు సేవలు గుర్తు చేసి నేను ఈసారి అవకాశం ఇస్తుందని ఆశిస్తున్నాను. వాళ్ళకి తెలుసు what is best, వాళ్ళు చేస్తారు. What is best for the party they will do.
Cantonment BJP శ్రేణులంతా కలిసి మెలిసి ఉంటారని, వారి సహాయ సహకారాలు తనకున్నాయని, పార్టీ అవకాశం కల్పిస్తే కంటోన్మెంట్లో బీజేపీ జెండా ఎగరవేసి పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తానని సుస్మిత అన్నారు.
ఎందుకంటే ఎక్కడెక్కడ తిరుగుతున్నానో అక్కడ చాలామంది ఎలా నన్ను రిసీవ్ చేసుకుంటున్నారు, వాళ్ళ ప్రేమాభిమానం చూపిస్తున్నారు. అది నేను I mean it is really wonderful చెప్పాలంటే. సో అదంతా దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలు ఎలా అయితే వాళ్ళు కూడా చాలా చాలా ఎంతూసియాస్టిక్ ఉన్నారు. ఈసారి అసెంబ్లీ ఎలక్షన్లో ఖచ్చితంగా పార్టీని గెలిపించాలనేసి అక్కడ సెంట్రల్లో మోడీ గారు, ఇక్కడ స్టేట్లో కూడా మోడీ గారు తప్పనిసరిగా తీసుకురావాలనేసి కార్యకర్తలు కూడా చాలా కసితో ఉన్నారు.
ఉప ఎన్నిక రావడంతో ఎంతో మంది కంటోన్మెంట్ సీటును ఆశిస్తున్న వారిలో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి సీటును ఆశిస్తున్న సుస్మితకు ఈసారి అవకాశం దక్కుతుందా లేదా అనేది అందరిలో ఆసక్తి నెలకొంది. పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ సుస్మిత ముందు వరుసలో ఉన్నారు. ఈసారైనా ఒక అవకాశం దక్కుతుందా లేదా అనేది వేచి చూడాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి హ్యాట్రిక్ విజయం అందించడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని భారతీయ జనతా పార్టీ యువమోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, Delhi public school CEO Malka Yashasvi తెలిపారు. ప్రతి నాయకుడు, కార్యకర్త మోదీ గెలుపు కొరకు సైనికుల్లా పనిచేయాలని పిలుపునిచ్చారు. బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధిగా నియమితులైన మల్క యశస్విని పార్టీ శ్రేణులు మున్నూరు కాపు సంఘ సభ్యులు, అభిమానులు సన్మానాలతో ముంచెత్తారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మహేంద్ర హిల్స్ లోని పార్టీ కార్యాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. హోమ పూజలను మల్క కొమరయ్య కుటుంబ సభ్యులు నిర్వహించారు. కేంద్ర మంత్రి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి పిలుపు మేరకు పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందన్నారు. జెండా ఆవిష్కరణతో పాటు పలు కార్యక్రమాలను నిర్వహించామని యశస్వి తెలిపారు.
ఇవాళ మన 44 సంవత్సరాలు మన బీజేపీ స్టార్ట్ చేసి ఏదైతే రోజున్నదో ప్రతి బూత్ లెవెల్లో అందరూ ఫ్లాగ్ ఆవిష్కరించేసి అట్లాగే ప్రోగ్రామ్ చేయాలని చెప్పేసి కిషన్ రెడ్డి గారు పిలిపించడం జరిగింది. అలానే ఇవాళ మేము పెద్ద రాముల వారి కళ్యాణము అట్లనే హోమం చేసి మా కార్యాలయంలో అందరికీ భోజనాలు పెట్టి ఇవాళ చారిటీ ప్రోగ్రామ్స్ కానీ ఇవన్నీ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ నుంచి మేము అదే అందరం ఏదైతే 400 400 పార్ మోదీ గారికి ఏదైతే తేవాలనుకుంటున్నామో అందరం పనిచేస్తున్నామో దాని గురించి వాళ్ళందరం డిస్కస్ చేయడం కూడా జరిగింది.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సీటు కోసం ఆ నేత ప్రయత్నాలు ముమ్మరం చేశారు. లోకల్ నాయకత్వం సపోర్టుతో ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఈటల రాజేందర్ను కలిసి తన విన్నపాన్ని తెలియజేశారు. గత ఎన్నికల్లో సీటు ఆశించి భంగపడ్డ వర్రి తులసిరాం, విజయ్ కుమార్ మరలా ఉప ఎన్నికలు రావడంతో ఈసారి తన అదృష్టాన్ని పరీక్షించేందుకు పనిలో పడ్డారు. అందులో భాగంగా స్థానిక బీజేపీ నేతల సహకారంతో అధిష్టాన పెద్దలకు తన విన్నపాన్ని తెలియజేశారు. ఒక్క ఛాన్స్ ఇస్తే గెలిచి గిఫ్ట్గా సీట్ అందించే బాధ్యత తనదంటూ వారికి విన్నవించగా ఇప్పటికే బీజేపీ పార్టీ పెద్దల లిస్టులో కూడా ఆయన పేరు ముందు వరుసలోకి చేరినట్లు సమాచారం. ఈసారి తనకు అవకాశం కల్పిస్తారని విజయ్ కుమార్ ఆశిస్తుండగా అందులో భాగంగానే పార్టీ పెద్దలను కలిసి తన అభ్యర్థనను తెలియజేస్తున్నారు. నీటిని వృధా చేయవద్దంటూ ప్రతి నీటి బొట్టు విలువైందని తెలియజెప్తూ కాంగ్రెస్ నాయకుడు ఆర్డి నగేష్ యాదవ్ ర్యాలీ నిర్వహిస్తూ అందరికీ అవగాహన కల్పించారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లోని లోహియా నగర్లో ప్లకార్డులు పట్టుకుని ర్యాలీ నిర్వహించారు. సేవ్ వాటర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేయడంతో ఎండాకాలంలో నీటి ఎద్దడి రాకుండా భవిష్యత్తు తరాలకు నీటి విలువ తెలియసేలా అవగాహన కల్పిస్తూ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆర్ నాగేష్ తెలిపారు. నీటిని వృధా చేయడం వలన బయట రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితి మన రాష్ట్రంలో కూడా ఏర్పడే ప్రమాదం ఉందని, అందుకే నీటిని వృధా చేయకుండా వినియోగించుకోవాలని ప్రతి ఇంటికి తిరుగుతూ తెలియజేశారు. కార్యక్రమంలో ఆర్డి నాగేష్, సల్మాన్ బాబురావుతో పాటు పలువురు పాల్గొన్నారు.
నీళ్ళని కాపాడండి. నీళ్ళు కాపాడితే ప్రాణం కాపాడినంత విలువ. మనకన్నా ఇక్కడ సికింద్రాబాద్లో చాలా నయం. బయట 10 రోజులకు ఒకసారి నల్ల వస్తుంది.
శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి దేవాలయ 26వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బోయినపల్లి సంజీవనగర్లోని ఆలయంలో జరిగిన వేడుకల్లో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. 3 రోజుల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు కొనసాగుతుండగా ఈ రోజు లక్ష్మీ నరసింహ సహిత మృత్యుంజయ హోమాన్ని ఆలయ వేద పండితులు నిర్వహించారు. ఆలయ కమిటీ సభ్యులు అశోక్ యాదవరావు సారథ్యంలో వేడుకలు సాగగా నేటి పూజా కార్యక్రమంలో పాల్గొన్న జంపన ప్రతాప్ కు స్వామివారి ఆశీర్వచనాలు అందించడంతో పాటు తీర్థప్రసాదాలు అందించి సన్మానించారు. ఆదివారం రోజున మహాచండీ హోమంతో పాటు పలు పూజా కార్యక్రమాలతో పాటు అన్నదాన కార్యక్రమాలు కొనసాగుతాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో హరికృష్ణ, సిద్ధు, జంపన్న, రాజేష్, వరప్రసాద్, వెంకటేష్, నరేష్, పవన్తో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 1వ వార్డు బోయినపల్లి చిన్నతోకట్ట సంజీవ నగర్లోని శ్రీదేవి పోచమ్మ శివలింగేశ్వర స్వామి దేవస్థాన వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రెండో రోజు లక్ష్మీనరసింహ సహిత మృత్యుంజయ హోమం, లక్ష పుష్పార్చన తదితర పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరిగాయి. మహిళలు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమంలో రాజేందర్, ధనలక్ష్మి, విఠల్ తదితరులు పాల్గొన్నారు.
ఇంపీరియల్ గార్డెన్ వద్ద కోలాహల వాతావరణం నెలకొంది. పార్టీ శ్రేణులు ఇంపీరియల్ గార్డెన్ వద్ద బస్సులను నిలిపి జనసమీకరణ చేశారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ గణేష్ ఇంపీరియల్ గార్డెన్లో చేరుకోవడంతో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలివచ్చి శ్రీ గణేష్కు శుభాకాంక్షలు తెలిపేందుకు పోటీపడ్డారు. వార్డుల వారీగా కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు శ్రీ గణేష్ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి సన్మానాలను శ్రీ గణేష్ అందుకున్నారు. సీనియర్ నాయకుడు బలవంత్ రెడ్డి, రంగా రవీంద్ర గుప్తలతో పాటు పలువురు శ్రీ గణేష్ వెంట తుక్కుగూడ బహిరంగ సభకు తరలి వెళ్లారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నిక అభ్యర్థి శ్రీ గణేష్ ను ఏఐసీసీ ప్రకటించడంతో పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. శ్రీ గణేష్ అభిమానులు స్వీట్లు పంచుకుని సంబరాలు నిర్వహించారు. పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీ గణేష్ తో కలిసి సెలవుతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు గజ్వెల్ భరత్ శ్రీ గణేష్ కు అభినందనలు తెలిపి ఆయన వెంట తుక్కుగూడ జనజాతర సభకు తరలి వెళ్లారు.
గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కంటోన్మెంట్ కాంగ్రెస్ నాయకులంతా చలా తుక్కుగూడ జనజాతరకు తరలి వెళ్లారు. వార్డుల వారీగా కాంగ్రెస్ నాయకులు ప్రత్యేక బస్సులో తుక్కుగూడ బహిరంగ సభకు హాజరయ్యారు. మోండా డివిజన్ నుండి సీనియర్ నాయకుడు బాబురావు, అంజయ్య, మధు కుమార్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి నాయకత్వం.
కంటోన్మెంట్ 4వ వార్డులో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ వెంకట ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు చెలో తుక్కుగూడకు తరలి వెళ్లారు. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పికెట్ నుండి తుక్కుగూడకు ప్రత్యేక బస్సులో తరలి వెళ్లారు. సీనియర్ నాయకుడు నాగిరెడ్డి, బాలరాజ్ యాదవ్ తదితరులు తుక్కుగూడకు తరలి వెళ్లిన వారిలో ఉన్నారు. బీజేపీ పార్టీలో కార్యకర్తలు బలంగా ఉన్నారని, ఏ పార్టీకి లేనంత బలంగా తమ కార్యకర్తలు ఉండడం చాలా ఆనందంగా ఉందని సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ అన్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించి పలు చోట్ల జరిగిన జెండా వందన కార్యక్రమంలో రామకృష్ణ పాల్గొన్నారు. 5వ వార్డులో వార్డు అధ్యక్షుడు విజయకుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొనడంతో పాటు బీజేపీ జెండాలను ఆవిష్కరించారు. బీజేపీ పార్టీకి బలం కేవలం కార్యకర్తలే అని, వారంతా పార్టీ పటిష్టత కోసం నిజాయితీగా పనిచేయడంతో పాటు దేశభక్తితో క్రమశిక్షణగా ఉంటారంటూ రామకృష్ణ తెలియజేశారు. ప్రస్తుత టిఫిన్ బయటకు కార్యక్రమంలో త్వరలోనే ప్రజల్లోకి వెళ్తామని, ప్రతి పోలింగ్ బూత్లో 50% పైగా ఓట్లు సాధించడం తమ టార్గెట్ అంటూ రామకృష్ణ తెలియజేశారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు పరశురాం, అసెంబ్లీ కో కన్వీనర్ సతీష్ కుమార్, బల్లపప్పతో పాటు పలువురు పాల్గొన్నారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ సుడిగాల పర్యటన నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని పలుచోట్ల జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపిక పాల్గొని జెండాను ఆవిష్కరించి పార్టీ శ్రేణులకు శుభాకాంక్షలు తెలిపారు. Maroha theatre, regimental Bazar, west Marredpally, Ambedkar Nagar, east Marredpally, Gasmandi, Adaiah Nagar, Sampoorthi Nagar, Sholapur sweet house, Nala Bazar తదితర ప్రాంతాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. టిఫిన్ బాక్స్ బయట కార్యక్రమంలో పాల్గొని బూత్ కమిటీ సభ్యులతో కలిసి అల్పాహారాన్ని తీసుకున్నారు. సీనియర్ నాయకులు తిలక్తో పాటు కమిటీ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ.
కంటోన్మెంట్లో తన గుర్తింపును పదిలం చేసుకుని బీజేపీ ఎమ్మెల్యే సీటు ఆశావాహనేత సుస్మిత తన స్పీడ్ పెంచారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పలుచోట్ల జరిగిన ఆవిర్భావ వేడుకల్లో అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరించడంతో పాటు తనకు అవకాశం కల్పించడంపై ఆనందం వ్యక్తం చేశారు. 1వ వార్డులోని బాపూజీనగర్, బోయిన్పల్లి ఛాయాడ్డాతో పాటు పలుచోట్ల 44వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. స్థానిక నాయకులతో కలిసి వేడుకల్లో పాల్గొనడంతో పాటు అందరికీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు భట్టి శంకర్, మోర్చా అధ్యక్షుడు గిరివర్ధన్ రెడ్డి, రాయల్ కుమార్, సంతోష్, రాకేష్, సునీత, దమయంతి, అనితతో పాటు పలువురు పాల్గొన్నారు.
Bharatiya Janata Party, Bharatiya Janata Party.
Cantonment 2వ వార్డు కృష్ణనగర్ కట్టమైసమ్మ సుబానీ మసీద్ వద్ద ఇఫ్తార్ విందులు నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ మైనార్టీ ముస్లింలకు శుభాకాంక్షలు తెలిపి ఫ్రూట్స్ తినిపించారు. సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, కుమార్ ముదిరాజ్, శ్యామ్ రెడ్డి, యాకూబ్, కబీర్, పర్వేజ్ తదితరులు పాల్గొన్నారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కంటోన్మెంట్ వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. వార్డుల వారీగా నేతలు జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. వెస్ట్ మారేడుపల్లిలోని బీజేపీ సీనియర్ నాయకుడు పిట్ల నగేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించి ఒకరికొకరు పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. భారత్ మాతాకు జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ముఖ్య అతిథిగా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. అనంతరం బ్రేక్ఫాస్ట్ పై చర్చా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో మోండా డివిజన్ అధ్యక్షుడు వీరవర్ధన్, హరి, రాజగోపాల్, సంజయ్, మధు, సంతోష్ తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో నిర్వహించిన కార్యక్రమంలో వార్డు అధ్యక్షుడు ప్రశాంత్ ప్రభు ముఖ్య అతిథిగా పాల్గొని జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. బీజేపీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని 7వ వార్డులో పలు చోట్ల జెండా ఆవిష్కరణ నిర్వహించారు. అనంతరం టిఫిన్ బయటక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. బూత్ స్థాయి కమిటీ సభ్యులతో పాటు పలువురితో కలిసి టిఫిన్ చేశారు. పవన్ కుమార్, శ్రీధర్ రెడ్డి, ఉదయ్ కుమార్, శ్రీకాంత్ చారి, కిచ్చు, విశ్వనాథ్, మహేందర్, మోహన్, గోకుల్, నవీన్, ప్రభాకర్, మార్షల్, రఘు, మనోహర్, పవన్ తదితరులు పాల్గొన్నారు. మోండా డివిజన్ అంబేద్కర్ నగర్ జైభీం ఎస్సీ యువజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకల్లో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి సంక్షేమ సంఘం సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. అంబేద్కర్ నగర్ బస్తీ వాసులంతా కలిసికట్టుగా వేడుకలు నిర్వహించి ఐకమత్యాన్ని చాటడం జరిగిందని వారు తెలిపారు. ఇదే ఐకమత్యంతో ముందుకు సాగాలని తెలిపారు. కంటోన్మెంట్ ప్యారగ్రౌండ్ వద్ద గల అక్షర వాగ్దేవి ఇంటర్నేషనల్ స్కూల్లో స్కౌట్ అండ్ గైడ్స్ ఇన్వెస్టించింగ్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సికింద్రాబాద్ స్కౌట్ అండ్ గైడ్స్ అధికారి వనం రాజు తన క్యాడర్తో కలిసి స్వాగతం పలకగా అతిథుల సమక్షంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా retired professor Saraswathi, scout and guides జిల్లా కమిషనర్ రమేష్ చందన్, ఆర్జీఆర్ సిద్ధాంతి, విద్యా సంస్థల వ్యవస్థాపకుడు పిఎల్ శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొనగా యూనిట్లలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు మెమెంటోస్ అందించి సర్టిఫికెట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ వనజతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.